పిల్లలమ్మ మీకు?
ఏడుగురు ఆడపిల్లలు సార్.
ఏడుగురా?
ఆడపిల్లలు సార్.
ఆడపిల్లలే, కానీ పెద్ద ఆస్తి నీకు.
అవును సార్.
నువ్వు ఆడ మగవాడు కావాలి, మగపిల్లవాడు కావాలి, నీ ఆడపిల్లల్ని అన్నావు, అంతేనా?
అవును సార్.
చాలా ఏడు మంది మంచి ఆస్తి నీకు. పిల్లల పెద్ద ఆస్తి. ఇంకా రాబోయే రోజుల్లో బాగా చదివించు. ఇప్పుడు ఏడు మంది స్కూల్కి వస్తున్నారా?
లేదు సార్, కాలేజ్ పాప అందరికీ స్కూల్లో వెళ్తున్నారు, హాస్టల్లో ఉంటున్నారు సార్.
ఎంతమంది వస్తున్నారు? అదే
ఈ రెండు పాపలేమో ఇక్కడే. మా స్కూల్లో ఇద్దరు చదువుతున్నారు.
ఇద్దరున్నారు.
అవును సార్.
మిగిలిన వాళ్ళు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కాలేజీలో ఉన్నారు.
కాలేజీలో చదువుతున్నారు. అవును సార్.
పాపే అయిపోయింది సార్.
ఇంకా చిన్న పిల్లలు ఉన్నారా?
ఇది టెన్త్ క్లాసు.
పెద్ద పాప అయిపోయిందండి.
ఇద్దరు
జిఎం జిఎల్ఎమ్మ
పెద్ద పాప
పిల్లలేమో ఒకటి ఎయిత్, ఒకటి సెవెంత్.
భోజనం.
జిఎం.
అందరూ చదువుతున్నారు సార్.
అందరం చదివిస్తున్నావు.
అవును సార్, వచ్చింది సార్.
వాళ్ళ తల్లికి వందనం వచ్చిందా నీకు?
ఆరుగురు పడ్డాయి సార్.
ఆరు మందికి వచ్చిందా? తొంభై వేలు వచ్చింది.
అవును అవును సార్.
మరి నీకు ఆస్తే కదా పిల్లలు ఇప్పుడు, అవునా కాదా?
అవును సార్.
ఆరు మంది లేకపోతే నీకు రాదు కదా, డబ్బులు రాదు కదా.
చేస్తాం సార్ మామూలుగా హాస్పిటల్.
మళ్ళీ వాళ్ళకందరికీ ఇక్కడ భోజనం పెడుతున్నాం, చదివిస్తున్నాం. వాళ్ళు చదువుకొని పైకి వస్తే మీకు చూసుకుంటారు.
యూనిఫామ్, పుస్తకాలు అన్ని ప్రభుత్వం.
పెద్ద ఆస్తి.